ఈ కథలు ఈ అమ్మాయి ఏదో ప్రాబ్లం అనుకుంటుంటే అసలు ప్రాబ్లం నువ్వు కదరా ఇప్పుడు తెలుస్తున్నావు వాడు ఎలాంటి వాడు ఇంకా చాలా ఉంది వాడి గురించి వాడి ఫీలింగ్ ఏంటో తెలుసు అవును ఏంటంటే తొక్క ఐఎమ్ గ్రేటెస్ట్ లవర్ నా గురించి నా ఫీలింగ్ అదే చాలా కాలమే ప్రేమిస్తాడు కానీ వరల్డ్స్ గ్రేటెస్ట్ లవరా ఓకే ఇంత తేడా అని తెలిసిన వీడిని నా దగ్గర నుంచి ఎవరు కాపాడలేరు హలో మిస్టర్ గ్రేట్ లవర్ చెప్పు గ్రేట్ లవ్ స్టోరీ చూద్దాం ఆ ఇన్స్టెంట్ జరిగిన తర్వాత నా ఫ్రెండ్స్ నన్ను తిట్టారు నిజం ఎందుకు చెప్పారు రా అని సింహాన్ని చూసి సంబరపడిన అమ్మాయికి నిన్ను చూస్తేనే చూస్తే ఎలా చేసావు కదరా ఎలా ప్రేమిస్తుందా ఎలా ప్రేమిస్తుంది ఖచ్చితంగా ప్రేమించుతాం మరి ప్రేమిస్తావా అని అడిగితే జన్మ జన్మలకి ప్రేమిస్తానని చెప్పాలి వాళ్ళు అప్పుడే లవ్ చేస్తారు మా పిచ్చిదే ఉంటది చూడు ఎలా మేనేజ్ చేస్తాను హే హాయ్ మై డార్లింగ్ ఇప్పుడే ఆఫీస్కి వచ్చా నువ్వు ఎక్కడ నేను ఇక్కడ విక్టోరియా హాస్పిటల్ లో ఒక పాపకి బ్లడ్ ఇవ్వాలంటే వచ్చాను నైస్ పాప పేరు ఏంటో తెలుసా ఏంటి మాయా మాయా సో స్వీట్ ఆఫ్ యూ ఐ లవ్ యూ హే ఐ లవ్ యూ టు

నాకు మాత్రం ఇలాంటి వాటి తగలాలాను నిన్నటి నుంచి ఎన్ని మెసేజెస్ పంపించాను ఒక్క మెసేజ్ లేదు నేను చిన్న టెన్షన్ లో ఉన్నాను ఐ వి టెన్షన్ రిలీవర్ కొత్త లైన్ జో కొట్ వచ్చింది చెప్పనా బాయ్ ఫ్రెండ్ వాట్ ఎవర అసలు మేము గుర్తున్నావా నేను గీతూ ఎవరిని వెతుకుతున్నావు అవును జాను ఇంటి వచ్చింది కదా జాను చూసానే ఇక్కడెక్కడ ఉండాలి

రెస్ట్ ఆఫ్ మై లైఫ్ నీతోనే బతకాలి చెప్పామా మధ్యలో మనవద్దు అడ్వైజా ఐ మీ సార్ మీ టూ ఎలా ఉంది బాగుంది నీకు గ్రాఫిటీ అంటే ఇష్టమా ఇష్టమా ప్రాణం ఏంటి ఆలోచిస్తున్నావు నా ఫ్యూచర్ రా ఎన్ని రోజులు ఈ బొమ్మ గీసా ఎన్ని లీటర్స్ పెయింట్ అయ్యింది ఎంత హైట్ లో గీసారు ఒక్కరే గీసారా వంద మంది గీసారా దీన్ని చూస్తే నీకు అదా అనిపించేది నాకేం అనిపిస్తుందో తెలుసా చాలా రోజుల తర్వాత ఒక మనిషి మొహాన్ని గీసాను ఐఎమ్ సో హ్యాపీ మనిషి మొహాన్ని నీకు నచ్చావా అందులో ఒక నిజం ఉండదు కదా మరి నా మొహం మాత్రమే కలిసినప్పుడు ఆ కళ్ళల్లో ఉన్న హ్యాపీనెస్ ఆ అమాయకత్వం ఆ ఫ్రెష్నెస్ అందులో నిజం ఉంది టెన్షన్ కూడా ఉంది నీకు ప్రేమించడం ఇష్టం నాకు ప్రేమించడం చాలా చాలా ఇష్టం అందుకు నువ్వు నాకు నచ్చాం కానీ కొంతకాలమే ప్రేమిస్తానన్నా అవును ఆ తర్వాత విడిపోవాలనిపిస్తుంది కనిపిస్తే విడిపోదాం విడిపోయేంతవరకు హ్యాపీగా ప్రేమించుకుందాం తొడుతుతుడికి నేనే రతుకిను కచ్చితంగా విడిపోతామా నమవ పద అయ్యో ట్ెక్స్టీన్ చూపిస్తాడో హై మధు కం నీకు నీ గర్ల్ ఫ్రెండ్ నా దగ్గరకే తీసుకొస్తావా కొంతకాలమై ప్రేమిస్తానంటే నమ్మట్లేదు నువ్వేనా చెప్తావని తీసుకొచ్చాను ఎవరైనా అలా తీసుకొస్తారా నేను తీసుకొచ్చాను ఏం లా నిధి తీసుకొచ్చి ఈ మ్యూజియం లో పెట్టాలి దాన్ని చేసే తీర్తావులే చేయకుండా వాడొదడు నువ్వు వదిలించుకోలేవు అలాంటిది వాడిలా ఎంత బాగుంటుందంటే ఈ భూమి మీద ఇంకొకటి ప్రేమ నచ్చనంత వాడు విడిపోయినా అంతే ఇంకొకరితో పోలికుండదు కారణం చెప్పి దారుణంగా విడిపోతాడు జను నేను చూస్తుంటే జలసీగా ఉంది వాడి ప్రేమ నీకు దొరికినందుకు అలాగే నువ్వు అంటే జాలిగా కూడా ఉంది ఎప్పటికైనా నాలాగే మిగిలిపోతావని హే మధువు యు గెట్ లాస్ట్ ఇంకొకసారి ఇక్కడికి వచ్చామంటే చంపేస్తాను ఏంటాలో చూస్తున్నావ్ కూల్ ఎందుకో అమ్మాయితో విడిపోయా ఎందుకంటే చాలా రోజులు ప్రేమించాను కాబట్టి ఎక్కువ కాలం ప్రేమిస్తున్నానని ఎవరైనా విడిపోతారా ఇంకా నమ్మలేదా నేను కార్నర్ లేకుండా ఏ అమ్మాయితో విడిపోలేదు చూసుకో అమ్మాయిలంటే నేను ప్రేమించిన అమ్మాయిలు చిన్నప్పుడు మీనాక్షి టీచర్ నుంచి ఇప్పుడు మధు వరకు నైన్ లవ్ స్టోరీస్ నైన్ లవ్ స్టోరీస్ నీ నెంబర్ టెన్ అమ్మా రాముడు దొరికాడు అనుకుంటే కృష్ణుడు తగిలాడు పప్పి ఐ హేట్ దిస్ లవ్ స్టోరీ అమ్మా ఆ సినిమా తర్వాత ఈ సినిమా చూడు ఇలాంటివన్నీ ఎప్పుడైనా చేశావా కానీ మనం ఇంకా ఫ్రెష్ చూడటానికి ఇంత మోడర్న్ గా ఉన్నావు కానీ లాగా ఆలోచిస్తున్నా ఎందుకు ఇంతమంది అమ్మాయి లవ్ చేసావు నేను లవ్ లేక ఉండలేను నీ లవ్ స్టోరీస్ లో బెస్ట్ అని ఎవరు లేరా ఎందుకు లేరు ఎవరు నా లవ్ స్టోరీ లో బెస్ట్ నేనే ఆరాయితే ఎంతకు విడిపోయావు